యూదా రాజైన అహజ్యా చనిపోయాడని అతని తల్లి అతల్యా విన్నది. ఈమె అహాబు మరియు యెజెబెలు కుమార్తె. అధికారం మొత్తం తన చేతుల్లోకి తీసుకోవడానికి ఆమె ఒక భయంకరమైన నిర్ణయం తీసుకుంది. రాజవంశంలో మిగిలి ఉన్న వారసులందర్నీ, తన సొంత మనవళ్లను చంపివేయమని ఆజ్ఞాపించింది. అయితే రాజైన యెహోరాముకు కుమార్తె మరియు అహజ్యాకు సోదరి అయిన యెహోషెబ ఒక సాహసం చేసింది. చంపబడుతున్న రాజకుమారుల మధ్య నుండి అహజ్యా యొక్క చిన్న కుమారుడైన యోవాషు అనే పసిబిడ్డను, అతని దాదిని రహస్యంగా తప్పించింది. వారిని దేవుని మందిరంలోని పడకగదిలో దాచిపెట్టింది. అతల్యాకు తెలియకుండా ఆ బాలుడు ఆరు సంవత్సరాలు దేవుని మందిరంలోనే రహస్యంగా పెంచబడ్డాడు. ఈ ఆరు సంవత్సరాలు అతల్యా దేశాన్ని పరిపాలించింది. ఏడవ సంవత్సరంలో ప్రధాన యాజకుడైన యెహోయాదా ధైర్యం చేసి ఒక ప్రణాళిక సిద్ధం చేశాడు. శతాధిపతులను, రాజంగ రక్షకులను రహస్యంగా దేవుని మందిరంలోకి పిలిపించి వారితో ప్రమాణం చేయించుకున్నాడు. వారికి దాచిపెట్టిన రాజకుమారుడైన యోవాషును చూపించాడు. యెహోయాదా వారిని మూడు గుంపులుగా విభజించాడు. ఎవ్వరూ లోపలికి రాకుండా రాజుకు, అనగా బాలుడికి రక్షణగా మీరు చుట్టూ ఉండాలి. ఎవరైనా చొరబడితే వారిని చంపేయండి అని ఆజ్ఞాపించాడు. మందిరంలో రాజైన దావీదు ఈటెలను, ఢాలులను యాజకుడు సైనికులకు ఇచ్చాడు. అంతా సిద్ధమయ్యాక యెహోయాదా ఆ ఏడేళ్ల బాలుడిని, అంటే యోవాషును బయటకు తీసుకువచ్చి స్తంభం దగ్గర నిలబెట్టి అతని తలమీద కిరీటం పెట్టాడు. చేతిలో ధర్మశాస్త్రం ఉంచాడు. నూనె రాసి అభిషేకించాడు. అప్పుడు జనులందరూ చప్పట్లు కొడుతూ రాజు చిరంజీవి యగునుగాక అని గట్టిగా నినదించారు. దేవుని మందిరంలో బూరల శబ్దం, ప్రజల సంతోషపు కేకలు రాణి అతల్యాకు వినిపించాయి. ఏం జరుగుతోందో చూడడానికి ఆమె మందిరంలోకి వచ్చింది. అక్కడ ఆమె ఒక దృశ్యం చూసింది. రాజకుమారుడి నిబంధన ప్రకారం స్తంభం దగ్గర నిలబడి ఉన్నాడు. అధికారులు అతని చుట్టూ ఉన్నారు. ప్రజలు సంతోషంతో బూరలు ఊదుతున్నారు. అది చూడగానే అతల్యా తన బట్టలు చింపుకుని కుట్రా కుట్రా అని గట్టిగా అరిచింది. వెంటనే యాజకుడైన యెహోయాదా సైనికులతో, ఈమెను దేవుని మందిరంలో చంపవద్దు, బయటకు ఈడ్చుకుని పోండి. ఎవరైనా ఆమెను నెంబడిస్తే వారిని కూడా చంపండి అని ఆజ్ఞాపించాడు. సైనికులు ఆమెను గుర్రాల ద్వారా వెళ్లే మార్గం గుండా రాజనగరుకు తీసుకుని వెళ్లి అక్కడ ఆమెను ఖడ్గంతో చంపివేశారు. అతల్యా చనిపోయాక యెహోయాదా ప్రజలకు, రాజుకు, దేవునికి మధ్య ఒక నిబంధన చేశాడు.
మనమందరం యెహోవా జనులమై ఉండాలి అని ప్రమాణం చేయించాడు. వెంటనే ప్రజలందరూ వెళ్లి యూదాలో ఉన్న బయలుగుడిని కూల్చివేశారు. బయలు విగ్రహాలను పగలగొట్టారు. బయలు యాజకుడైన మత్తానును బలిపీఠం ముందే చంపేశారు. ఆ తర్వాత వారు ఏడేళ్ల రాజు యోవాషును ఘనంగా రాజనగరుకు తీసుకువెళ్లి సింహాసనం మీద కూర్చుండిబెట్టారు. అతల్యా చనిపోవడంతో పట్టణమంతా నిమ్మళ్లంచింది. ప్రజలు సంతోషించారు. యోవాషు ఏలనారంభించినప్పుడు అతనికి ఏడేళ్లు.
ఏడేళ్ల వయసులో సింహాసనమెక్కిన యోవాషు jerusalem లో నలభై సంవత్సరాలు పరిపాలించాడు. అతని గురువు మరియు ప్రధాన యాజకుడైన యెహోయాదా అతనికి సలహాలు ఇచ్చినంత కాలం యోవాషు దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడు. అయితే ఒక చిన్న లోపం ఉండిపోయింది. ప్రజలు ఇంకా ఎత్తైన స్థలములలో బలి అర్పించడం, ధూపం వేయడం మానలేదు. వాటిని రాజు తొలగించలేదు. చాలా సంవత్సరాలుగా అశ్రద్ధ చేయబడిన దేవుని మందిరాన్ని బాగు చెయ్యాలని యోవాషు కోరుకున్నాడు. అతడు యాజకులను పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు: దేవుని మందిరానికి వచ్చే కానుకలను, పన్నులను మీరు తీసుకోండి. ఆ డబ్బుతో మందిరంలో ఎక్కడెక్కడ మరమ్మతులు అవసరమో అక్కడ బాగు చేయించండి అని. కాని ఇరవై మూడు సంవత్సరాలు గడిచినా యాజకులు మందిరానికి ఎటువంటి మరమ్మతులు చెయ్యలేదు. రాజుకు కోపం వచ్చింది. యెహోయాదాను ఇతర యాజకులను పిలిచి, మీరు ఎందుకు మందిరాన్ని బాగుచేయడం లేదు? ఇకపై మీరు ప్రజల దగ్గర డబ్బు తీసుకోవద్దు, ఆ బాధ్యతను మాకు వదిలేయండి అని గట్టిగా చెప్పాడు. అప్పుడు యాజకుడైన యెహోయాదా ఒక కొత్త ఆలోచన చేశాడు. అతడు ఒక చెక్క పెట్టెను తీసుకొని దాని మూతకు ఒక రంధ్రం చేశాడు. దానిని బలిపీఠం దగ్గర కుడివైపున పెట్టాడు. దేవుని మందిరానికి వచ్చే ప్రజలు తమ కానుకలను ఆ రంధ్రంలో వేసేవారు. ఆ పెట్టె నిండినప్పుడల్లా రాజుగారి లేఖకుడు మరియు ప్రధాన యాజకుడు వచ్చి ఆ డబ్బును లెక్కపెట్టి సంచులలో కట్టేవారు. ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, వారు ఆ డబ్బును యాజకులకు ఇవ్వకుండా నేరుగా పనిచేసేవాళ్లు వడ్రంగులకు, తాపీమేస్త్రీలకు, రాతి పనివారికి ఇచ్చారు. ఆ పనివారు ఎంత నిజాయితీగా పనిచేశారంటే వారు చేసిన ఖర్చుకు కూడా లెక్క అడగవలసిన అవసరం రాలేదు. అలా దేవుని మందిరం తిరిగి బాగుచేయబడింది. ఆ సమయంలో సిరియా రాజైన హజాయేలు గాతు పట్టణం మీద దాడి చేసి దాన్ని జయించాడు. ఆ తరువాత అతడు jerusalem మీద దండెత్తడానికి బయలుదేరాడు. యోవాషు భయపడిపోయాడు. యుద్ధం చేసి గెలవలేనని భావించి అతడు ఒక పని చేశాడు. తన పితరులు అంటే యెహోషాపాతు, యెహోరాము, అహజ్యా దేవునికి ప్రతిష్ఠించిన పవిత్ర వస్తువులను, తన సొంత వస్తువులను, దేవుని మందిరంలోనూ రాజనగరులోనూ ఉన్న బంగారమంతటినీ తీసుకున్నాడు.
వాటన్నింటినీ సిరియా రాజైన హజాయేలుకు కానుకగా పంపించాడు. ఆ సంపదను చూసి హజాయేలు jerusalem మీదకు రాకుండా వెనుదిరిగి వెళ్ళిపోయాడు. యోవాషు చివరి రోజుల్లో అతని సొంత సేవకులే అతనికి శత్రువులు అయ్యారు. యోజకారు, యెహోజాబాదు అనే ఇద్దరు సేవకులు కుట్రపన్నారు. సిల్లాకు వెళ్లే మార్గంలో ఉన్న మిల్లో ఇంటి దగ్గర వారు యోవాషును చంపివేశారు. ప్రజలు అతన్ని దావీదుపురంలో అతని పితరుల సమాధుల దగ్గర పాతిపెట్టారు. అతని తరువాత అతని కుమారుడైన అమజ్యా యూదాకు రాజయ్యాడు.
యూదాలో యోవాషు అహజ్యా కుమారుడు పరిపాలిస్తుండగా ఇశ్రాయేలులో షోమ్రోనులో యెహూ కుమారుడైన యెహోయాహాజు రాజయ్యాడు. ఇతడు పదిహేడు సంవత్సరాలు పాలించాడు. కాని ఇతడు దేవుని దృష్టికి చెడుగా ప్రవర్తించాడు. యెరోబాము చేసిన పాపాలని, అంటే విగ్రహారాధన, అనుసరించాడు. దీనివల్ల దేవునికి కోపం వచ్చి ఇశ్రాయేలును సిరియా రాజైన హజాయేలు చేతికి అప్పగించాడు. సిరియావారు ఇశ్రాయేలును ఎంతగా అణిచివేశారంటే యెహోయాహాజు సైన్యం దాదాపు తుడిచిపెట్టుకుపోయింది. చివరకు అతని దగ్గర కేవలం యాభై మంది గుర్రపురోతులు, పది రథాలు, పదివేల కాల్బలము మాత్రమే మిగిలారు. సిరియారాజు వారిని కళ్లములోని ధూళివలే నలిపివేశాడు. ఈ బాధ తాళలేక దుర్మార్గుడైన యెహోయాహాజు దేవునిని బతిమాలుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలు పడుతున్న బాధను చూసి అబ్రహాముతో చేసిన నిబంధనను బట్టి కనికరించి వారిని కాపాడడానికి ఒక రక్షకుడిని అనుగ్రహించాడు. సిరియావారి చెర నుండి కొంత ఉపశమనం లభించింది. యెహోయాహాజు చనిపోయాక అతని కుమారుడు యెహోవాషు రాజయ్యాడు. తరువాత గొప్ప ప్రవక్తయైన ఎలీషా ఇప్పుడు వృద్ధుడై మరణకరమైన రోగంతో మంచం మీద ఉన్నాడు. ఇశ్రాయేలు రాజైన యెహోవాషు ఎలీషాను చూడడానికి వచ్చి అతని ముఖం మీద పడి ఏడ్చాడు. నా తండ్రీ, నా తండ్రీ, ఇశ్రాయేలువారి రథమును రౌతులును నీవే కదా అని విలపించాడు. అప్పుడు ఎలీషా రాజుతో ఒక వింత కార్యము చేయించాడు. విల్లు, బాణము చేతికి తీసుకో అని చెప్పి ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద ఉంచాడు. తూర్పువైపున ఉన్న కిటికీ తెరిచి బాణము వేయుము అని ఆజ్ఞాపించాడు. రాజు బాణం వేయగానే ఎలీషా, ఇది యెహోవా దయచేయు రక్షణ బాణము, సిరియావారి మీద విజయమనే బాణము, నీవు ఆఫేకులో సిరియావారిని ఓడిస్తావు అని చెప్పాడు. తరువాత ఎలీషా బాణాలను తీసుకొని నేలమీద కొట్టు అని చెప్పాడు. రాజు బాణాలను తీసుకొని మూడుసార్లు నేలమీద కొట్టి ఆగిపోయాడు. అప్పుడు దైవజనుడైన ఎలీషాకు కోపం వచ్చింది. నీవు ఐదారు సార్లైనా కొట్టి ఉండవలసింది. అలా చేసి ఉంటే సిరియావారు నాశనమయ్యే వరకు నీవు గెలిచి ఉండేవాడివి. కాని ఇప్పుడు నీవు వారిని కేవలం మూడుసార్లు మాత్రమే ఓడిస్తావు అని చెప్పాడు. ఎలీషా చనిపోయాడు.
ప్రజలు అతన్ని సమాధి చేశారు. ఆ మరుసటి సంవత్సరం మోయాబీయుల దండు దేశం మీద దాడి చేసింది. ఆ సమయంలో కొందరు ఇశ్రాయేలీయులు ఒక శవాన్ని పాతిపెట్టడానికి వెళ్తున్నారు. ఇంతలో మోయాబీయుల సైన్యం రావడం చూసి వారు భయపడి ఆ శవాన్ని దగ్గర్లో ఉన్న ఎలీషా సమాధిలో పడేశారు. ఆ శవము వెళ్లి ఎలీషా ఎముకలకు తగలగానే ఆ చనిపోయిన మనిషి బ్రతికి తన కాళ్లమీద నిలబడ్డాడు. ఎలీషా చనిపోయిన తరువాత కూడా దేవుని శక్తి అతని ఎముకల ద్వారా పనిచేసింది. సిరియా రాజైన హజాయేలు చనిపోయిన తరువాత అతని కుమారుడైన బెన్హదాద్ రాజయ్యాడు. గతంలో హజాయేలు యుద్ధంలో గెలుచుకున్న పట్టణాలను తిరిగి పొందడానికి ఇశ్రాయేలు రాజైన యెహోవాషు యుద్ధానికి వెళ్ళాడు. ఎలీషా మరణశయ్య మీద చెప్పినట్లుగానే యెహోవాషు సిరియావారిని మూడుసార్లు ఓడించాడు. ఇశ్రాయేలు పట్టణాలను తిరిగి స్వాధీనపర్చుకున్నాడు. ఇలా దేవుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల తన కృపను చూపిస్తూనే వచ్చాడు.
ఇశ్రాయేలులో యెహోవాషు రాజుగా ఉన్న రెండవ సంవత్సరంలో యూదాలో అంటే jerusalem లో అమజ్యా రాజయ్యాడు. అప్పుడు అతని వయస్సు ఇరవై ఐదు ఏళ్లు. అతడు దేవుని దృష్టికి నీతిగా నడుచుకున్నాడుగాని తన పితరుడైన దావీదు అంత యథార్థంగా కాదు. ప్రజలు ఇంకా ఎత్తైన స్థలములలో బలులర్పిస్తూనే ఉన్నారు. రాజ్యం అతని చేతిలో స్థిరపడగానే తన తండ్రిని అంటే యోవాషును చంపిన సేవకులను అతడు చంపించాడు. అయితే మోషే ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞను బట్టి తండ్రుల పాపం బట్టి పిల్లలను చంపకూడదు అని వారి పిల్లలను మాత్రం చంపకుండా విడిచిపెట్టాడు. అమజ్యా ఉప్పులోయలో యుద్ధం చేసి పదివేల మంది ఎదోమీయులను హతము చేశాడు. సెలాననే పట్టణాన్ని పట్టుకొని దానికి యొక్తయేలు అని పేరు పెట్టాడు. ఈ విజయం అమజ్యాకు ఎంతో ఆత్మవిశ్వాసాన్నిచ్చింది. ఎదోమీయులను గెలిచిన గర్వంతో అమజ్యా ఇశ్రాయేలు రాజు అయిన యెహోవాషుకు ఒక సవాలు విసిరాడు. రా, మనం ఒకరి ముఖం ఒకరు చూసుకుందాం, అంటే యుద్ధం చేసుకుందాం అని వర్తమానం పంపాడు. దానికి ఇశ్రాయేలు రాజైన యెహోవాషు ఒక వెటకారపు కథతో అంటే సామెతతో సమాధానం పంపాడు. లెబనోనులో ఉన్న ఒక ముండ్లపొద లెబనోనులో ఉన్న గొప్ప దేవదారు వృక్షం దగ్గరకు రాయభారం పంపి, నీ కుమార్తెను నా కుమారునికి పెండ్లి చెయ్యి అని అడిగిందట. అంతలో ఒక అడవి జంతువు వచ్చి ఆ ముండ్లపొదను తొక్కివేసింది. నీవు ఎదోమీయులను గెలిచావన్న గర్వం నీకు ఉంది. నీ ఇంట్లో నీవు ఉండు, లేనిపోని గొడవ ఎందుకు? నీవు ఓడిపోవడమే కాకుండా యూదావారందరూ ఎందుకు నష్టపోవాలి అని యెహోవాషు హెచ్చరించాడు. కాని అమజ్యా వినలేదు. దాంతో ఇశ్రాయేలు రాజు యెహోవాషు యుద్ధానికి వచ్చాడు. బేత్షెమేషు దగ్గర యుద్ధం జరిగింది. యూదావారు చిత్తుగా ఓడిపోయి పారిపోయారు. యెహోవాషు అమజ్యాను పట్టుకున్నాడు. jerusalem వరకు వచ్చి దాని ప్రాకారమును నాలుగు వందల మోచేతుల పొడవున పడగొట్టాడు. దేవుని మందిరంలో ఉన్న బంగారం, వెండి మరియు రాజనగరంలోని ధనమంతా దోచుకొని అమజ్యాను అవమానించి తన ఊరికి వెళ్ళిపోయాడు.
కొన్నేళ్ల తరువాత ఇశ్రాయేలు రాజు యెహోవాషు చనిపోయిన తరువాత యూదారాజు అమజ్యా ఇంకా పదిహేను సంవత్సరాలు బ్రతికాడు. అయితే jerusalem లోని సొంత జనులే అమజ్యా మీద కుట్ర పన్నారు. ప్రాణభయంతో అతడు లాకీషు పట్టణానికి పారిపోయాడు. కాని శత్రువులు అక్కడికి కూడా మనుషులను పంపి అతడిని చంపించేశారు. ప్రజలు అతని శవాన్ని గుర్రాల మీద తీసుకొచ్చి పాతిపెట్టారు. అతని తరువాత యూదా ప్రజలందరూ అతని కుమారుడైన పదహారేళ్ల అజర్యాను రాజుగా చేశారు. ఇతనినే ఉజ్జియా అని కూడా అంటారు. ఇతడు ఏలతు పట్టణాన్ని తిరిగి కట్టించాడు. ఇశ్రాయేలు అంటే ఉత్తర రాజ్యంలో యెహోవాషు కుమారుడైన యెరోబాము షోమ్రోనులో రాజయ్యాడు. మొదటి యెరోబాము కాదు, ఇతడు రెండవ యెరోబాము. ఇతడు నలభై ఒక్క సంవత్సరాలు అంటే చాలా కాలం పాలించాడు. ఇతడు దేవుని దృష్టికి చెడుగా ప్రవర్తించినా రాజకీయంగా చాలా బలవంతుడు. అమిత్తాయి కుమారుడైన యోనా ప్రవచించాడు. నినేవేకు వెళ్ళిన ప్రవక్త ఇతనే. యోనా ప్రవచించిన ప్రకారం యెరోబాము ఇశ్రాయేలు సరిహద్దులను తిరిగి సంపాదించాడు. హమాతు నుండి అరాబా సముద్రమంటే మృత సముద్రం వరకు ఇశ్రాయేలు రాజ్యాన్ని విస్తరించాడు. ఎందుకంటే ఇశ్రాయేలు వారి బాధ చాలా ఘోరంగా ఉందని, వారికి సహాయం చేసేవారెవ్వరూ లేరని యెహోవా చూశాడు. ఇశ్రాయేలు పేరును తుడిపేద్దానికి దేవుడు ఇష్టపడలేదు కాబట్టి ఈ యెరోబాము ద్వారాని దేవుడు వారిని రక్షించాడు. యెరోబాము మరణానంతరం అతని కుమారుడు జకర్యా రాజయ్యాడు.
యూదా రాజ్యంలో అమజ్యా కుమారుడైన అజర్యా, ఇతనిని ఉజ్జియా అని కూడా అంటారు, రాజయ్యాడు. ఇతడు యాభై రెండు సంవత్సరాలు చాలా కాలం పాలించాడు. ఇతడు దేవుని దృష్టికి నీతిగా నడుచుకున్నాడు. కాని ప్రజలు ఇంకా ఎత్తైన స్థలములలో విగ్రహారాధన చేస్తూనే ఉన్నారు. అయితే దేవును అజర్యాను ఒక రోగంతో ముత్తాడు. అతను మరణించే వరకు కుష్ఠురోగిగా ఉండిపోయాడు. రాజు అయినప్పటికీ వ్యాధి కారణంగా అతడు రాజనగరులో ఉండలేక ఊరి బయట ఒక ప్రత్యేకమైన ఇంట్లో నివసించాల్సి వచ్చింది. ఆ సమయంలో రాజనగరు బాధ్యతలు, ప్రజలకు న్యాయం తీర్చే పనిని అతని కుమారుడైన యోతాము చూసుకునేవాడు. అజర్యా చనిపోయాక యోతాము పూర్తిస్థాయి రాజయ్యాడు. ఇక్కడ ఇజ్రాయేలు ఉత్తర రాజ్యంలో పరిస్థితి చాలా భయంకరంగా మారింది. వరుసగా రాజులు హత్య చేయబడ్డారు. యెరోబాము కుమారుడైన జకర్యా ఇజ్రాయేలుకు రాజయ్యాడు. ఇతడు కేవలం ఆరు నెలలు మాత్రమే పాలించాడు. ఇతడు పాపి. షల్లూము అనే వ్యక్తి జకర్యా మీద కుట్ర చేసి ప్రజలందరి ముందే అతన్ని చంపి రాజయ్యాడు. దీనితో యెహూ సంతానం నాలుగవ తరం వరకు సింహాసనం మీద ఉంటారని దేవుడు చెప్పిన మాట నెరవేరింది. యెహూ, యెహోయాహాజు, యెహోవాషు, యెరోబాము, జకర్యా
ఆ తరువాత షల్లూము కేవలం ఒక నెల మాత్రమే పాలించాడు. వెంటనే మెనహేము వలె క్రూరమైన వ్యక్తి తిర్సా నుండి వచ్చి షోమ్రోనులో షల్లూమును చంపి రాజయ్యాడు. మెనహేము చాలా క్రూరమైనవాడు. తిప్సహు అనే ఊరు అతనికి లోబడలేదని ఆ ఊరిని నాశనం చేసి అక్కడ ఉన్న గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చివేశాడు. మెనహేము పది సంవత్సరాలు పాలించాడు. అతని కాలంలో అష్షూరు రాజైన పూలు ఇజ్రాయెల్ మీదకు దండెత్తి వచ్చాడు. మెనహేము తన రాజ్యం చేజారిపోకుండా ఉండడానికి అష్షూరు రాజుకు వెయ్యి తులముల వెండి లంచంగా ఇచ్చాడు. ఈ డబ్బు కోసం ఇజ్రాయేల్లోని ధనవంతులందరి దగ్గర నుండి బలవంతంగా పన్ను వసూలు చేశాడు. డబ్బు తీసుకున్న అష్షూరు రాజు వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ తరువాత మెనహేము చనిపోయాక అతని కుమారుడు పెకహ్యా రాజయ్యాడు. ఇతడు రెండు సంవత్సరాలు పాలించాడు. ఇతని దగ్గర సైన్యాధిపతిగా ఉన్న పెకహు అనేవారు కుట్ర చేశాడు. రాజనగరులోని అంతఃపురంలోకి యాభై మంది గిలాదు మనుషులతో వెళ్లి పెకహ్యాను చంపి సింహాసనాన్ని ఆక్రమించాడు. పెకహు ఇరవై సంవత్సరాలు పాలించాడు. ఇతని కాలంలోనే ఇజ్రాయేలు పతనం ప్రారంభమైంది. అష్షూరు రాజైన తిగ్లత్ పిలేసరు అనగా పూలు మళ్లీ వచ్చాడు. ఈసారి డబ్బు తీసుకుని వెళ్లలేదు. ఈయోను, ఆబెల్ బేత్మయాకా, యావోహు, కెదెషు, హాసోరు, గిలాదు, గలిలయ ప్రాంతాలను జయించాడు. నఫ్తాలి దేశమంతటినీ ఆక్రమించాడు. అక్కడి ప్రజలను బందీలుగా పట్టుకొని అష్షూరు దేశానికి తీసుకువెళ్ళిపోయారు. చివరికి ఏలా కుమారుడైన హోషేయ పెకహుమీద కుట్రచేసి అతన్ని చంపి రాజయ్యాడు. అక్కడ యూదా రాజ్యంలో కుష్ఠురోగంతో చనిపోయిన అజర్యా కుమారుడైన యోతాము ఇప్పుడు అధికారికంగా రాజయ్యాడు. ఇతడు తన తండ్రిలాగే దేవుని దృష్టికి నీతిగా నడుచుకున్నాడు. ఇతడు దేవుని మందిరానికి ఉన్న ఎత్తైన ద్వారమును కట్టించాడు. అయితే ప్రజలు ఇంకా ఎత్తైన స్థలములలో బలులు అర్పిస్తూనే ఉన్నారు. ఆ రోజుల్లోనే సిరియా రాజైన రెజీను మరియు ఇజ్రాయేలు రాజైన పెకహు కలిసి యూదారాజ్యం మీద పడడం మొదలుపెట్టారు. ఇది దేవుని అనుమతి వలనే జరిగింది. యోతాము చనిపోయాక అతని కుమారుడు ఆహాజు రాజయ్యాడు.